డాక్టర్ గారు, ఫంగల్ ఇంఫెక్షన్, గోళ్ల పుచ్చుడు గురించి వివరించండి.
ఇప్పుడు ఫంగల్ ఇంఫెక్షన్ అనేది చిన్నపిల్లల దగ్గర నుంచి అన్ని వయసుల వాళ్ళల్లో చూస్తున్నాం. ముఖ్యంగా హాస్టల్లో ఉండే పిల్లలు ప్రాపర్గా కేర్ తీసుకోకుండా ఉండడం వల్ల గజ్జల్లో కానీ లేదా చంకల్లో కానీ మనకు ఫంగల్ ఇన్ఫెక్షన్ కామన్గా ఉంటూ ఉంది. ముఖ్యంగా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వీళ్ళు తడిగా ఉండే అండర్వేర్స్ వేసుకోకుండా ఉండడం, ప్రాపర్గా స్నానం చేయడం, హడావుడిగా స్నానం చేసి తుడుచుకోకుండా వాటిపైన బట్టలు వేసుకోకుండా ఉండడం, వాళ్ళ సోపులు టవల్స్ వాళ్ళే వాడుకోవడం అనేది ముఖ్యమైన అంశం. వీటితో పాటు ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ట్రీట్మెంట్కి వచ్చేసరికి మనకు చాలామంది ఏంటంటే జలదగ్గంగానే ట్రీట్మెంట్ ఆపేస్తూ ఉంటారు. అలా కాకుండా మనకు చర్మం లోపల పొరల్లో ఉన్న ఇన్ఫెక్షన్ కూడా తొలగించడానికి కొద్దిగా సమయం పడుతూ ఉంది. ట్రీట్మెంట్ అనేది ఒక ఆరు వారాలు నుంచి ఎనిమిది వారాలు ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. ఇకపోతే గోర్లు పుచ్చడం అనేది ఇది కూడా కామన్గా మనం చూసే సమస్య. అయితే ఈ గోర్లు పుచ్చే సమస్య వచ్చి చాలా వరకు మనకు ఫంగల్ ఇన్ఫెక్షన్ ద్వారా వస్తూ ఉంటుంది, లేదా ట్వంటీ నైన్ డిస్ట్రఫీ, సోరియాసిస్లో కూడా మనకు చూస్తూ ఉంటాము. కానీ ఈ గోర్లు పుచ్చేటప్పుడు ఏంటంటే ముఖ్యంగా లేడీస్ వీళ్లకు నీళ్ళల్లో ఎక్కువ చేతులు తడుపుతూ ఉంటారు, చేతులు కాళ్ళను. వాటి వల్ల ఏంటంటే గోర్లు పుచ్చిపోతూ ఉంటాయి. అయితే ట్రీట్మెంట్ అనేది తీసుకునేటప్పుడు కాళ్ళు చేతులు తడవకుండా, అంటే వీలైనంత వరకు మనం రొటీన్ యాక్టివిటీస్ అప్పుడు ఖచ్చితంగా మనకు చేతులు తడు చేతులు కాళ్ళు తడుస్తూ ఉంటాయి. కానీ విపరీతంగా ఎక్కువ తడవకుండా మనకు వీలైనంత వరకు డ్రైగా ఉంచుకోవడం. ట్రీట్మెంట్ అనేది మనకు యాంటీ ఫంగల్ ట్యాబ్లెట్స్ కానీ లేకపోతే పూతమందుల రూపంలో వస్తూ ఉన్నాయి. వాటిని తీసుకోవడం ద్వారా గోర్లు పుచ్చే సమస్యను మనం నివారించుకోవచ్చు. అదేవిధంగా కొన్ని రకాల విటమిన్ డెఫిషియన్సీలో కూడా మనకు ఈ గోర్లు పుచ్చే సమస్య చూస్తున్నాం. కానీ వాటి నివారణకు కూడా మనకు అధునాతన చికిత్సలు అందుబాటులో ఉన్నాయి.